NTR ఆశయాలను చంద్రబాబు కొనసాగిస్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు పదవులు వస్తున్నాయి. నారా లోకేష్ నాయకత్వంలో ఎమ్మెల్యే కోటాలో 3 ఎమ్మెల్సీలు బీసీలకు ఇచ్చారు. సామాన్య కార్యకర్తగా ఉన్న నాకు పదవి వచ్చింది. నాలాంటి వ్యక్తికి మళ్లీ ఎమ్మెల్సీగా రెన్యువల్ చేయటం గొప్ప విషయం.
భగవంతుడి దయ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారి యొక్క ఆశీస్సులు మరియు మా యువ నాయకుడు మంత్రివర్యులు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారి యొక్క ఆశీస్సులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, అదేవిధంగా రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గం, మండల్, గ్రామ, పట్టణ్, అదేవిధంగా క్లస్టర్ సంబంధించినటువంటి నాయకులు, అదేవిధంగా ఎన్డీఏకి సంబంధించినటువంటి బీజేపీ, జనసేన యొక్క నాయకులు, మరి ముఖ్యంగా కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి మా పెద్దలు యొక్క ఆశీస్సులతో, ఆశీర్వాదములతో ఈరోజు రెండవసారి ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం ఇప్పుడే చేసి బయటకు వస్తున్నాను. ఈ సందర్భంగా మీ ద్వారా ఒకటే మెసేజ్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ అంటే బడుగు బలహీన వర్గాల పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే చిన్నవాళ్ళ పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే యుగ పురుషుడు నందమూరి తారక రామారావు గారు మీ అందరికీ తెలుసు. ఆ రోజు పార్టీ పెట్టేటప్పుడే చెప్పాడు, తెలుగుదేశం పార్టీ మీ అందరి కోసం, సమాజంలో బడుగు బలహీన వర్గాలంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, బీసీలు, ఓసీలు, బీద వాళ్ళందరూ కలిసి బడుగులు అంటాం మేము. 90% ఉన్నటువంటి బడుగుల కోసం ఈ పార్టీని నేను స్థాపిస్తానని చెప్పాడు. మాట ప్రకారం మరి యుగ పురుషుడు నందమూరి తారక రామారావు గారు ఆచరణలో చూపించారు. ఆయన వారసుడుగా వచ్చినటువంటి chandrababu naidu గారు బడుగు బలహీన వర్గాల కోసం ఆ రోజు నందమూరి తారక రామారావు గారు అన్ని రకాల ప్రోత్సహిస్తే ఆయన వారసుడైనటువంటి chandrababu naidu గారు ప్రభుత్వము పార్టీ పదవుల్లో 50% బడుగులకు ఇచ్చాడు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు, ఓసీలో ఉండే బీద వాళ్ళందరికీ కూడా 90% ఉన్నటువంటి వీళ్లకు 50% ప్రభుత్వ పదవులు, మంత్రి పదవులు, అదేవిధంగా పార్టీ బైలా నామ్స్ కూడా మార్చి ఈరోజు భాగస్వామి చేసి బడుగుల్ని గొడుగులు పట్టాడు. ఎన్టీఆర్ మనవడు, chandrababu naidu గారి యొక్క తనయుడు, యువరత్నం మా యువ నాయకుడు అయినటువంటి నారా లోకేష్ బాబు గారు యువత కోసం 3200 కిలోమీటర్లు ఏ విధంగా పాదయాత్ర చేసి ఈరోజు అందరు మన్నలు పొందాడు. బడుగు బలహీన వర్గాలైనటువంటి మా కోసం కూడా మొన్న ఖాళైనటువంటి 5 ఎమ్మెల్సీ స్థానాల్లో మిత్రపక్షాలైనటువంటి బీజేపీ, జనసేనకు 2 పోతే 3 మిగిలినాయి. ఈ 3 సీట్లు కూడా బడుగులకు ఇచ్చాడు. మీ అందరికీ తెలుసు, బీదర్ రవిచంద్ర గారికి, గ్రీష్మ గారికి, నాకు 3 కూడా 100% బడుగు బలహీన వర్గాలైనటువంటి మాకు కేటాయించడం జరిగింది. ఈ సందర్భంగా బడుగు బలహీన వర్గాలకు ఒకటే నేను మెసేజ్ పాస్ చేసేది ఏంటంటే, తెలుగుదేశం పార్టీలో పనిచేయండి. పని చేస్తే ఇక్కడ డబ్బులు అవసరం లేదు. నా దగ్గర డబ్బులు లేవు, మీ అందరికీ తెలుసు, ఇందాక మా అధ్యక్షుడు కూడా చెప్పాడు. అదేవిధంగా ఇక్కడ గాడ్ ఫాదర్ అవసరం లేదు. కేవలం పని చేస్తే తెలుగుదేశం పార్టీలో సామాన్య కార్యకర్తగా అయినటువంటి నేను మరి ఈరోజు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినాను. కర్నూలు ఎంపీగా 2 సార్లు పోటీ చేసే అవకాశం వచ్చినారు. ఒకసారి రాజ్యసభ, ఒకసారి ఎమ్మెల్యే, మరి 2 సార్లు ఎమ్మెల్సీ. ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ చరిత్రలోనే రెండోసారి రెన్యువల్ కావడం అనేది ఆ అరుదైన రికార్డు నాకే దక్కింది. మరి ఇలాంటి అవకాశాలు ఎందుకు వచ్చిందంటే బడుగు బలహీన వర్గాల అక్కడ కింద నుంచి నేను వచ్చాను కాబట్టి వీళ్ళు ప్రోత్సహించాలి. మరి శాసనసభ మకం చూడనటువంటి చాలా కులాలు ఉన్నాయి, చాలా మతాలు ఉన్నాయి, చాలా వర్గాలు ఉన్నాయి. మరి వాళ్ళందరికీ రిప్రజెంటేషన్ కలిగించాలి అనే ఉద్దేశంతో నాకు పార్లమెంట్లో అవకాశం ఇచ్చారు. కంటిన్యూగా 2 సార్లు అవకాశం ఇచ్చారు. మీ ద్వారా బడుగు బలహీన వర్గాలకు చేతులెత్తి నమస్కరించేది ఏంటంటే, గత 5 ఏండ్లు మీరు చూశారు, ఒక రాక్షసుడి పాలన చూశారు. 5 ఏండ్లు బడుగు బలహీన వర్గాలు ఎంతసేపు ఓట్ బ్యాంక్గా చూశారు తప్ప 56 కార్పొరేషన్లు పెట్టి కుర్చీలు ఇచ్చారు, బల్ల ఇచ్చారు. ఎక్కడ కూడా నిధులు లేవు, విధులు లేవు. ఓటు బ్యాంక్ చూశారు తప్ప ఎక్కడ కూడా బడుగు బలహీన వర్గాల్ని గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గౌరవించలేదు. కానీ నేడు chandrababu naidu గారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకు పెద్ద పీట వేస్తా అనడానికి నిదర్శనం ఈ 3 ఎమ్మెల్సీలు. ఇంతేకాదు, భవిష్యత్తులో ఈ ప్రభుత్వం వచ్చి 10 నెలలు అయింది, ఇంకా చాలా పదవులు వస్తాయి. నామినేటెడ్ పదవులు ఉన్నాయి. 2027లో దాదాపు 23 ఎమ్మెల్సీ స్థానాలు వస్తున్నాయి, రాజ్యసభ వస్తున్నాయి. ఇవన్నీ కూడా బడుగు బలహీన వర్గాలకు ఖచ్చితంగా వస్తాయి. కష్టపడితే అవే పదవులు మీ ఇంటికి వస్తాయి, బీఫారం మీ ఇంటికి వస్తుందని కూడా చెప్తూ ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, నెల వస్తే జీతాలు లేక బాధపడే ఉద్యోగస్తులు కానీ, అదేవిధంగా పెన్షన్లు కానీ, ఈరోజు ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు ఒకటే తేదీ వస్తే జీతాలు ఇచ్చే పరిస్థితి, పెన్షన్లు ఇచ్చే పరిస్థితి. మరి 75 సంవత్సరాల వయసు లెక్క చేయకుండా 25 సంవత్సరాల కుర్రవాడు మాదిరి ప్రతి నెల ప్రతి జిల్లాకు పోయేసి ఏ విధంగా ఇస్తున్నాడో మీ అందరికీ తెలుసు. సంక్షేమము, అభివృద్ధి రెండు కళ్ళుగా భావించే chandrababu naidu గారు ఈరోజు అందరిని దృష్టిలో పెట్టుకుని పరిపాలన కొనసాగిస్తున్నారు. మరి ఆయనకు మద్దతు అవసరం. మీ అందరి ఆశీస్సులతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో కని విని ఎరుగ విధంగా ఎన్డీఏ కూటమికి 164 సీట్లు ఇచ్చారు.
డబుల్ ఇంజన్ సర్కార్ పైనుంది. మోడీ గారి యొక్క సహాయ సహకారాలతో, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి యొక్క జనసేన నేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క సహాయ సహకారాలతో ఈ రాష్ట్రం సస్యశ్యామలం కాబోతుంది. త్వరలోనే మా యువ నాయకుడైనటువంటి లోకేష్ బాబు గారు మాట ప్రకారం విద్యాశాఖ మంత్రిగా 16,469 టీచర్ డిఎస్సి మెగా డిఎస్ రాబోతుంది. విద్యా సంస్థ సంబంధించి మొన్ననే టీచర్ల ట్రాన్స్ఫర్ సంబంధించి ఒక యాక్ట్ కూడా తయారు చేయడం ఇది.
పారదర్శక
ఈ రకంగా ఎన్నో కార్యక్రమాలు జరగాలంటే మీ మద్దతు అవసరం, మీ ఆశీర్వాదం అవసరం. అదేవిధంగా నా వంతుగా బడుగు బలహీన వర్గాల ప్రతినిధిగా ప్రభుత్వానికి పార్టీకి అనుసంధానంగా ఉంటూ మీవాడుగా మీ యొక్క సమస్యలకు పరిష్కారకర్తగా నేను ఉంటానని, మీరు ఏ పని చెప్పినా పార్టీ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు, మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు ఏదైతే పదవి బాధ్యతలు నాకు అప్పచెప్పారో వాళ్ళు ఇచ్చినటువంటి నమ్మకాన్ని వమ్మ చేయకుండా పార్టీకి కష్టపడతానని, బడుగు బలహీన వర్గాల ప్రతినిధిగా వాళ్ళ సమస్యలు అసెంబ్లీలో మా శాసన మండలిలో ప్రస్తావిస్తానని మీ ద్వారా తెలియజేస్తూ, మరి నేను పిలిచిన వెంటనే ఇంత భారీ ఎత్తున అన్ని జిల్లాల నుంచి, ముఖ్యంగా కర్నూలు జిల్లా నుంచి మా జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి గారు అయితేనేమి, మా ఇన్ఛార్జ్ గౌరవనీయులు మా రాఘవేంద్ర రెడ్డి గారు, మా సోదరుడు అయ్యపోగు ప్రభాకర్ గారు ప్రముఖ న్యాయవాది, అదేవిధంగా మా గురువు గారు మా అన్న మీనాక్షి naidu అన్న రాలేదు కానీ వాళ్ళ తమ్ముడైన ఉమాపతి naidu అన్న గారు వచ్చారు.
మోపతి naidu, బీసీసీఎల్ జిల్లా రాష్ట్ర అధ్యక్షుడు,
అదేవిధంగా మా తమ్ముడు జేమ్స్, ఆలూరు, ఆదోని, మంత్రాలయం, అదేవిధంగా చాలామంది, అదేవిధంగా గొర్రెల కాపుల చైర్మన్ అయినటువంటి మా అన్నగారు నాగేశ్వర యాదవ్ గారు, చాలామంది వచ్చారు. పెద్దలు ప్రముఖ మైనార్టీ నాయకుడు చంద్రకానన్న గారు, మా అన్న ఉలిగైన, మా బావ ఇద్దరు వచ్చారు, ముత్తిరెడ్డి బావ కానీ రామిరెడ్డి బావ, అదేవిధంగా చాలామంది పెద్ద ఆయన కురుబా కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి మా అన్న దేవేంద్రప్ప గారు, చాలామంది వచ్చారు.
కురువ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు.
వాళ్ళందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరికీ తల వంచి నమస్కారం చేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను. జై హింద్, జై chandrababu naidu గారు, జై ఎన్టీఆర్, జై.